Hi students, this is Phani, welcome back to my channel. ఎన్ఐటీలోను triple ఐటీలోను join అవబోతున్న స్టూడెంట్స్కి కాలేజీకి ఏమేమి సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది? మనకి జోసాలోను సీశాబ్లోను సీట్లు అయితే వచ్చి ఉంటాయి. కాలేజీకి వెళ్ళేటప్పుడు చాలా కాలేజీలు ఆన్లైన్లో సర్టిఫికేట్ సబ్మిట్ చేయమంటారు. మీరు ఆన్లైన్లో సబ్మిట్ చేసినా సరే మళ్ళీ కాలేజీకి వెళ్ళేటప్పుడు ఫిజికల్ రిపోర్టింగ్కి వెళ్ళేటప్పుడు మీరు ఆ సర్టిఫికేట్స్ తీసుకెళ్తే పర్సనల్గా వాళ్ళు వెరిఫై చేస్తారు వెరీ క్లియర్గా. అసలు ఏమేమి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి మనం? ఆన్లైన్లో అప్లోడ్ చేసే కాలేజీలు కొన్ని ఉంటాయి, డైరెక్ట్గా తీసుకురండి అనేవి కొన్ని ఉంటాయి. వరంగల్ లాంటి కాలేజీలు అయితే ఆన్లైన్లో అప్లోడ్ చేయమంటారు, ఆన్లైన్లో వెరిఫై చేస్తారు. మళ్ళీ కాలేజీకి వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. కాబట్టి అది ఒక్కొక్క కాలేజీకి ఒక్కొక్క రకంగా ఉంటుంది. నేను ఎన్ఐటి వరంగల్ బేస్ చేసుకుని అయితే చెప్తున్నా. మీకు ఎక్కడైతే సీట్ వచ్చిందో ఆ కాలేజీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ చూసుకోండి, దాని ప్రకారమే నడుచుకోవాలి మీరు కూడా. సో ఎన్ఐటి వరంగల్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం జనరల్గా దాదాపుగా అవే ఉంటాయి. బట్ ఇంకేమన్నా కొన్ని చేంజెస్ ఉంటాయేమో చూద్దాం. ఇన్కమ్ సర్టిఫికేట్ అవ్వచ్చు, వాటన్నిటి గురించి కూడా ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తాను. సో ముందుగా డాక్యుమెంట్ సబ్మిట్ చేయడానికి ఎవరికైతే ఇక్కడ పర్టికులర్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఫీజు రియంబర్స్మెంట్ కావాలి అనుకున్న స్టూడెంట్స్ మీ సర్టిఫికేట్స్ కనుక జెన్యూన్ అయి ఉంటే, ఇలాంటి మాటలు పబ్లిక్గా చెప్పకూడదు, కానీ మళ్ళీ కొంతమంది ఓబీసీ ఎన్సీఎల్ అవ్వచ్చు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించి అవ్వచ్చు, కొద్దిగా జాగ్రత్తగా ఒక్కసారి మనం కొన్ని పబ్లిక్గా మాట్లాడకూడదు కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి. ఫీజు రియంబర్స్మెంట్ కావాలి అనుకుంటే కరెక్ట్గా ఉన్న ఇన్కమ్ సర్టిఫికేట్స్ మాత్రమే ఇవ్వండి. ఎందుకు ఏంటనేది మీకు ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఎన్ఐటి వరంగల్లో ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని మీకు నేను డిస్కస్ చేస్తాను నేను. సో మొట్టమొదట మనం సబ్మిట్ చేయాల్సిన వాటిల్లో ఏంటి అంటే, ఇవన్నీ ఆన్లైన్లో సబ్మిట్ చేయమంటే ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. ఆన్లైన్లో సబ్మిట్ చేసినా సరే మీరు ఖచ్చితంగా ఫిజికల్ రిపోర్ట్కి వెళ్ళేటప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాల్సిందే. అయితే మీరు ఇచ్చే ప్రతి ఒరిజినల్ డాక్యుమెంట్ని వాళ్ళకి ఇచ్చేటప్పుడు మీ దగ్గర ఒక రెండు జిరాక్స్ కాపీస్ స్టూడెంట్ దగ్గర పెట్టుకోండి, ఒక టూ జిరాక్స్ కాపీస్ పేరెంట్స్ దగ్గర కూడా ఇంటి దగ్గర పెట్టుకుంటే చాలా బెటర్ అనేది నా సలహా. అలాగే ఇప్పుడంతా టెక్నాలజీ యుగం కాబట్టి పీడిఎఫ్ ఫామ్లో తీసుకొని మన మెయిల్లో కూడా పెట్టుకుంటే చాలా ఉపయోగపడుతుంది. సో మొట్టమొదటిగా స్టూడెంట్స్ అందరూ కూడా ప్రొవిజనల్ సీట్ అలాట్మెంట్ లెటర్ అనేది ఉంటుంది మీకు. జోసాలో అయితే ఫైనల్ రౌండ్ అయిపోయి పిఏఎఫ్ కట్టిన తర్వాత వస్తుంది. అలాగే సీశాబ్లో కూడా సెకండ్ రౌండ్ అయిపోయిన తర్వాత వస్తుంది. ఆ రెండిట్లో ఏదున్నా పర్వాలేదు, అంటే సీశాబ్లో వచ్చిన సీటు మారితే అదే ఇవ్వాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఆ ప్రొవిజనల్ అలాట్మెంట్ లెటర్ అనేది చూసుకోండి జాగ్రత్తగా, అది ఖచ్చితంగా మీరు తీసుకువెళ్ళాలి. అలాగే జేఈ మెయిన్కి సంబంధించిన అడ్మిట్ కార్డ్ అంటే హాల్ టికెట్ తీసుకెళ్ళాలి. అలాగే స్కోర్ కానీ ర్యాంక్ కార్డ్ ఒకటే ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే, అది కూడా తీసుకెళ్ళాలి. ఇవన్నీ మనకి కంప్యూటర్లోనే ఉంటాయి, అంటే మనకి ఆన్లైన్లోనే ఉన్నవి, ఆల్రెడీ తీసుకున్నవి, అవి తీసుకెళ్తే సరిపోతుంది. అలాగే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ తీసుకెళ్ళాలి. అలాగే ఇంటర్మీడియట్ మార్క్ లిస్టు, ఇంకా చాలా కాలేజీలకి పెద్ద మార్క్ లిస్ట్ రాలేదు, వస్తే అది కూడా తర్వాత సబ్మిట్ చేయమంటారు, సబ్మిట్ చేయాలి. బట్ మార్క్ లిస్ట్ అయితే ఒరిజినల్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. Original to be submitted T C కూడా ఒరిజినల్ టీసీని మనం ఇచ్చేయాల్సి ఉంటుంది. టీసీ అయితే తీసేసుకుంటారు వాళ్ళు ఖచ్చితంగా, అది గుర్తుపెట్టుకోండి. అలాగే Next migration certificate. ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ గురించి చాలా మందికి డౌట్లు ఉన్నాయి. జస్ట్ మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోండి, త్రీ డేస్లో వచ్చేస్తుంది. మీరు వెళ్ళే టైం కనుక ఒకవేళ మైగ్రేషన్ సర్టిఫికేట్ రాకపోతే ఆ రిసిప్ట్ చూపించండి, సరిపోతుంది. దాని గురించి మీరు ఎక్కువ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒక ఫైవ్ హండ్రెడ్ కడితే మనకు ఆన్లైన్లోనే వచ్చేస్తుంది. నెక్స్ట్ మీకు ఏదన్నా కేటగిరీ ఉన్నట్లయితే ఆ కేటగిరీకి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీ అవ్వచ్చు. పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించి అయితే మీరు పర్సనల్గా వెళ్ళాల్సి ఎట్లాగో వెళ్తారు కాబట్టి అక్కడ డాక్టర్స్ సెక్షన్ కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేయడం అనేది ఉంటుంది, చూస్తారు, అది కూడా కామన్గా ఉంటుంది. నెక్స్ట్ ఓబీసీ ఎన్సీఎల్ కానీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కానీ ఎస్సీ ఎస్టీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు మీ సర్టిఫికేట్స్ మీరు తీసుకువెళ్ళాల్సి ఉంటుంది ఆ కేటగిరీకి సంబంధించి. అవి కూడా ఆన్లైన్లో అప్లై చేయమంటే అప్లో అప్లోడ్ చేయాలి, మళ్ళీ తీసుకెళ్లాల్సి ఉంటుంది ఖచ్చితంగా. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ మెడికల్ సర్టిఫికేట్, మీరు ఏదైతే జోసాలోనో సీసాబ్లోనో పెట్టారో ఆ మెడికల్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది, ఇది ఒకటి. తర్వాత ఎక్కువ మంది చేసేటువంటి ఒక మేజర్ పాయింట్ ఏంటంటే ఈ సర్టిఫికేట్స్ అన్నింటిలో ర్యాగింగ్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటుంది, యాంటీ ర్యాగింగ్ సర్టిఫికేట్ అనేది. అది ఎన్ఐటి కాలేజీకి వెళ్ళిన తర్వాత మీ చేత సైన్ చేయించుకునే కాలేజీలు కొన్ని ఉంటాయి. కొన్ని కాలేజీలు అఫిడవిట్ రూపంలో అంటే ఫిఫ్టీ రూపీస్ స్టాంప్ పేపర్ మీద లేకపోతే హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్ మీద తీసుకురమ్మంటారు. మనం నోటరీ దగ్గరికి వెళ్ళి, నోటరీ అంటే అందరికీ తెలుసు, రిజిస్ట్రేషన్ ఆఫీస్ వాళ్ళ దగ్గర ఉంటారు, లేకపోతే బయట కూడా చాలా మంది ఉంటారు నోటరీ అని. వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్టాంప్ పేపర్ మీద మీరు మీ పేరెంట్ స్టూడెంట్ పేరెంట్ సైన్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. కొంతమంది జస్ట్ కాలేజీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పేపర్ మీద డిక్లరేషన్ ఇమ్మంటారు, యాంటీ ర్యాగింగ్ అనేది సంబంధించి నేను ఎటువంటి పరిస్థితుల్లో ర్యాగింగ్ పాల్పడను, ఒకవేళ పాల్పడితే మీరు ఎటువంటి శిక్ష తీసుకు ఎటువంటి ఇది తీసుకున్నా కూడా నేను ఒబే చేస్తానటువంటి ఒక సర్టిఫికేట్ అనేది జనరల్గా అన్ని కాలేజీల్లో అడుగుతారు. దానికి ఫార్మేట్ ఆ కాలేజీ వాళ్ళ వెబ్సైట్లోనే ఉంటుంది, లేదా ఒకవేళ కాలేజీకి వెళ్ళిన తర్వాత అయినా ఇవ్వచ్చు, అది పెద్ద విషయం ఏం కాదు, దాని గురించి ఎక్కువ మీరు ఆలోచించక్కర్లేదు. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు గనక ఫీజు రియంబర్స్మెంట్ గనక అప్లై చేస్తూ ఉన్నట్లయితే మీ ఇన్కమ్ సర్టిఫికేట్, ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేసరికి చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే సపోజ్ ఫాదర్ జాబ్ చేస్తున్నారనుకోండి, ఫాదర్ది ఒక్కటే ఇస్తే సరిపోదండి, ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ అని మాత్రమే అడుగుతారు వాళ్ళు. అంటే మదరు ఫాదరు ఇద్దరిది కావాలి. మరి మదర్ జాబ్ చేయట్లేదు అప్పుడు ఎలా అంటే కొన్ని కాలేజీలు నోటరీ తీసుకురమ్మంటారు. అంటే ఫిఫ్టీ రూపీస్ స్టాంప్ పేపర్ మీద హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్ మీద ఇలా మదర్ పేరు ఇట్లా ఏమీ జాబ్ చేయట్లేదు, హౌస్ వైఫ్గానే ఉంటున్నారు అని వాళ్ళు అఫిడవిట్ అడుగుతారు కొన్ని కాలేజీలు. అది ఎవరు ఏ కాలేజీ అనేది మనం చెప్పలేం, ఆ కాలేజీ వాళ్ళ వెబ్సైట్లో ఉంటుంది చూడండి. ఎన్ఐటి వరంగల్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు కొన్ని బాగా ఎక్కువగా దీని గురించి తరవుగా చూస్తున్నారు కాబట్టి ఇక్కడ వీళ్ళు ఖచ్చితంగా కూడా ఎన్ఐటి వరంగల్లో ఫ్యామిలీ ఇన్కమ్ అని మాత్రమే అడుగుతున్నారు. ఏ కాలేజీ అయినా ఫ్యామిలీ ఇన్కమ్, మదరు ఫాదరు కలిపిన ఇన్కమ్ మాత్రమే అడుగుతారు.
ఒకళ్ళకే ఇన్కమ్ సర్టిఫికేట్ కనుక ఉన్నట్లయితే కొన్ని కాలేజీ వాళ్ళు మదర్కి అయితే మదర్కి, ఫాదర్కి అయితే ఫాదర్కి, ఎవరికైతే జాబు ఇన్కమ్ లేదో వాళ్ళకి అఫిడవిట్ ఇవ్వచ్చు. లేదా వాళ్ళు ఇక్కడ ఎన్ఐటి వరంగల్ వాళ్ళైతే వెరీ క్లియర్గా పాన్ కార్డ్ అన్నా కావాలి అన్నారు. అసలు నాకు ఇన్కమే లేదు, మరి పాన్ కార్డ్ ఎలా ఇస్తాను అంటే ఖచ్చితంగా మీరు అప్లై చేయాల్సిందే అని వాళ్ళు వెరీ క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు అప్లై చేసినట్టుగా రిసిప్ట్ పెట్టమంటున్నారు వాళ్ళు ఎన్ఐటి వరంగల్ వాళ్ళు. మీరు in case of non availability of PAN card they have to apply they have to apply apply చేసి తీరాల్సిందే and upload the receipt of PAN card application క్లియర్గా మెన్షన్ చేశారు. సో మీకు ఫీజు రియంబర్స్మెంట్ కావాలి అనుకుంటే, అవసరం లేదు సార్ నేను ఏదో రకంగా సర్టిఫికేట్ తెచ్చుకున్నాను, ఓబీసీ ఎన్సీఎల్ లేకపోతే ఈడబ్ల్యూ సర్టిఫికేట్ తెచ్చేసుకున్నాను, మళ్ళీ చెక్ చేస్తే ఇబ్బంది అవుతుంది, అలాంటి డౌట్ ఉన్న వాళ్ళు ఇన్కమ్ మీరు అసలు ఆ జోలికి వెళ్ళకండి, రీఎంబర్స్మెంట్ జోలికి వెళ్లకుండా హ్యాపీగా సర్టిఫికేట్ వరకు సబ్మిట్ చేయండి, నాకు రీఎంబర్స్మెంట్ అవసరం లేదు అంటే గొడవ లేకుండా ఉండిపోతుంది. లేదు చెక్ చేసుకున్నా పర్వాలేదు అనుకున్న వాళ్ళు వాళ్ళు ఏమేమి సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలంటే వెరీ క్లియర్గా ఆధార్ కార్డు అడిగారు. ఆధార్కి ఆధార్ కార్డుకి పాన్ కార్డు లింక్ అయి ఉంటుంది, మీకు తెలుసు. ఎవరిదైతే ఇన్కమ్ ఉంటుందో ఆ ఇన్కమ్ పాన్ కార్డు కావాలి. మదర్ది ఫాదర్ది ఆధార్ కార్డు విత్ సిగ్నేచర్తో జిరాక్స్ కాపీ తీసి సిగ్నేచర్ పెట్టి ఇవ్వమని వెరీ క్లియర్గా మెన్షన్ చేశారు. అలా చేయాల్సిందే. తర్వాత ఫాదర్కి ఒకరికి ఇన్కమ్ ఉంటే మదర్కి పాన్ కార్డు కావాలంటున్నారు. Father of course PAN card PAN card అనేది కామన్గా ఇద్దరికి కావాల్సిందే అంటున్నారు. ఎవరికి లేకపోయినా వాళ్ళు అప్లై చేయమంటున్నారు. అప్లై చేసి వాళ్ళు ఆ అప్లై చేసినటువంటి అప్లికేషన్ని జిరాక్స్ తీసి ఇందులో పెట్టమంటున్నారు, వాళ్ళు అప్లోడ్ చేయమంటున్నారు. అది జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా అయితే ఇక్కడ చాలా వాటిల్లో చాలా స్టేట్స్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక ఎన్ఐటి తీసుకుంటే ఎన్ఐటి నుంచి అన్ని రాష్ట్రాల స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి మనం మన దగ్గరలో తెలిసిన వాళ్ళ చేత సొంతకం పెట్టించుకుంటే కుదరదు. దానికి అఫీషియల్ ఎవరు అనేది ఉంటుంది వాళ్ళకి. ఎవరెవరి దగ్గర నుంచి ఇప్పుడు సపోజ్ వెస్ట్ బెంగాల్లో వెస్ట్ బెంగాల్ ఉందనుకోండి, వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిన స్టూడెంట్కి ఇన్కమ్ సర్టిఫికేట్ ఎవరెవరు సైన్ చేస్తే యాక్సెప్ట్ చేస్తారని వీళ్ళ దగ్గర ఉంటుంది. చాలామంది students last year before year అంత సంవత్సరాల నుంచి ఉంటున్నారు కాబట్టి మనం ఏదో మేనేజ్ చేయడానికైతే ఇలాంటివి కుదరవు. కాబట్టి వెరీ క్లియర్గా వాళ్ళు పర్టికులర్గా చెప్తున్నారు, అలాంటి ఎవరైతే అథారిటీ ఉంటారో వాళ్ళ చేత సిగ్నేచర్ చేయించుకొని తీసుకురావాలి. ఆ మీరు తీసుకొచ్చే ఇన్కమ్ సర్టిఫికెట్ మీద ఆధార్ నెంబర్ ఉండాలి. సపోజ్ ఫాదర్ ఉందనుకోండి, ఫాదర్ యొక్క ఆధార్ నెంబర్ ఈ ఇన్కమ్ ఇంత మూడు లక్షలు నాలుగు లక్షలు రాశారు, ఆయన ఆధార్ నెంబర్ వేసి ఉన్నదే యాక్సెప్ట్ చేస్తారు. అలాగే మదర్కి సంబంధించింది కూడా అంతే, మదర్కి సంబంధించి ఇన్కమ్ ఉంటే మదర్కి సంబంధించిన ఆధార్ నెంబర్తో సహా ఇన్కమ్ సర్టిఫికెట్లో ఉండి తీరాలి అని వాళ్ళు వెరీ క్లియర్గా చెప్తున్నారు. కాబట్టి ఇది ఒకటి పాయింట్ అయితే ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా చూసుకోండి. ఫీజు రియంబర్స్మెంట్ కావాలి అనుకున్న వాళ్ళు, వద్దు అనుకున్న వాళ్ళకి నో ప్రాబ్లం, కావాలి అనుకున్న వాళ్ళు అన్నీ కరెక్ట్గా ఉండేలాగా జాగ్రత్తగా చెక్ చేసుకోండి, దాని ప్రకారమే ఇవ్వండి. ఇంకా మీకు ఆ ఫార్మేట్స్ కూడా కొన్ని ఇచ్చారు వాళ్ళు, ఎవరెవరు ఏ స్టేట్స్ నుంచి వాళ్ళకి ఇచ్చిందంటే ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. తమిళనాడులో ఇప్పుడు చూడండి, వెస్ట్ బెంగాల్లో డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కానీ ఆ లెవెల్లో ఉన్న వాళ్ళు ఇవ్వాలి ఇన్కమ్ సర్టిఫికేట్. మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి అయితే ఆటోమేటిక్గా మన ఇన్కమ్ సర్టిఫికేట్లో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి తహసీల్దార్ ఇస్తే సరిపోతుంది. అలాగే తెలంగాణ కనుక చూసుకున్నట్లయితే తెలంగాణకు చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా తహసీల్దార్ సరిపోతుంది. వాళ్ళు ఇచ్చిన ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది సరిపోతుంది. దాని మీద ఆధార్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలి అంటున్నారు. ఒకవేళ ఆధార్ నెంబర్ లేకపోతే లేకపోతే ఇది declaration for income certificate without Aadhaar number అని ఒక fifty rupees non judicial stamp paper మీద ఇలాంటి ప్రింట్అవుట్ తీయించుకొని సిగ్నేచర్ చేసి ఇవ్వాలి. కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ కోసం కావాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ మీరు కాలేజీకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సినటువంటి సర్టిఫికేట్స్. సో ఈ సర్టిఫికేట్స్ కాకుండా ఇంకేముంటాయంటే ఏముండవు. డబ్బులు తీసుకెళ్ళాలి, ఇవన్నీ కామనే, మనం చెప్పేదేం కాదు. ఇవన్నీ మీ దగ్గర ఉన్న సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి, స్టడీ సర్టిఫికేట్స్ ఇవన్నీ అడుగుతారు వాళ్ళు. సిక్స్త్ క్లాస్ నుంచి అడిగితే సిక్స్త్ క్లాస్ నుంచి study certificates, conduct certificate, T C అయితే ఒరిజినల్ టీసీ మనం వాళ్ళకి ఇచ్చేయాలి. టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ మార్క్స్ కానీ వాళ్ళు తీసుకోరు, జనరల్గా మనకే ఇచ్చేస్తారు. ఒకవేళ వాళ్ళు తీసుకున్నట్లయితే మీరు ఒక రెండు మూడు కాపీలు తీసి దగ్గర పెట్టుకోండి, అది ఇంపార్టెంట్. వాళ్ళు ఏ ఏ సర్టిఫికేట్స్ తీసుకున్నారో దానికి సంబంధించి లిస్టు రాసుకొని ఒకటి మీకు ఏమైనా రిసీట్ ఇస్తారేమో కనుక్కోండి. ఇది ఎన్ఐటి అయినా ట్రిపుల్ IT అయినా మీరు వెళ్ళినప్పుడు చేయాల్సినట్టు ఏ ఏ సర్టిఫికేట్స్ అంటే ఇలాంటి సర్టిఫికేట్స్ అయినా మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నా లైవ్కి వచ్చినప్పుడు మీతో నేను డిస్కస్ చేస్తాను. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.